ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవతాయ నమః. Vidhata Tv ప్రేక్షకులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ భైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం సెప్టెంబర్ 17 మంగళవారం నాడు భాద్రపద పౌర్ణమి. ఆ రోజు ప్రదోష వేళలో ఎప్పటిలాగే రాజశ్యామల సహిత కాళభైరవ మహాకాళభైరవ హోమం జరుగుతుంది. ఈ హోమం అంటే భాద్రపద పౌర్ణమికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శివశక్తులతో పాటు మనం రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమాన్ని జరుపుకుంటాం. ఎందుకంటే విష్ణుమూర్తి కూడా దూర్వాస మహాముని శాప విముక్తి కోసం శివుణ్ణి ప్రార్థించాడు. ప్రార్థించి శాప విముక్తి పొందాడు అని చెప్పేసి తనకు తిరిగి ఐశ్వర్యాన్ని ఇవన్నీ తీసుకున్నాడు. అలాగే అందరూ కూడా ఆ రోజు మీరు వ్యక్తిగతంగా కూడా పార్వతీ పరమేశ్వరుని ఆరాధించటం, ఉపాసన చేయటం కూడా చాలా మంచిది ఆ రోజు. అలాగే మన హోమంలో పాల్గొనటం వలన ఎవరికైనా ముఖ్యంగా రిలేషన్షిప్లో ఇబ్బందులున్నా, లేదంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్రహ దోషాలున్నా సరే తప్పకుండా అవి రిమూవ్ కాగలుగుతాయి. ఒక మార్గాన్ని మీకు ఆ భగవంతుడు మీకు ఇస్తాడు తప్పకుండా. పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం మనకి పూర్తిగా ఫలితాన్ని ఇవ్వాలి అంటే మనం చేయగలిగేది అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమం మన పీఠంలో ఉన్నటువంటి పిల్లలకి, మన హోమ్ పిల్లలందరికీ కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి ఈ రుసుముతో మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి. మన పీఠంలో అనేక మంది పాల్గొంటూ మంచి ఫలితాలు పొందుతున్నారు. వారందరికీ కూడా ఆ భైరవుని అనుగ్రహం, అలాగే ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం కూడా ఉంది. అందరూ బాగున్నారు, మీరు కూడా బాగుండాలని అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అలాగే మరొక ముఖ్య విషయం ఏమిటంటే సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం అని చెప్తున్నారు. ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో ఎక్కడా కనిపించదు. అందువలన ఎటువంటి నియమాలు మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు దాని గురించి ఎవరైనా ఏదైనా చెప్తే ఆందోళన పడద్దు. హ్యాపీగా మనం యథావిధిగా ఎలా ఉంటామో అలాగే ఉండండి, అంతే తప్ప ఆ రోజు మీరు ఏదో అయిపోతుందేమో అన్నటువంటి ఆందోళన అయితే వద్దు. మరి మన వీడియోలు ముఖ్యంగా మీరు పూర్తిగా చూడాలి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు చెప్తున్నారు మాకు రెమెడీస్ ఏమిటి అని. ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, చివరిలో మీకు ఏ గ్రహం అయితే బాగోలేదో దానికి సంబంధించినటువంటి రెమెడీ ఒక మంత్రం ద్వారా చెప్పటం జరుగుతుంది. అది పూర్తిగా చూసిన వారు ఆ మంత్రం పఠనం చేసుకొని ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నారు, చక్కగా ఉన్నారు. మీరు కూడా చివరి వరకు చూడండి, అంతే తప్ప మధ్యలో ఏదో చూసేసి ఏదో దీనిలాగా మనం వెళ్ళిపోతే కాదు. మనం చూసి ఫలితాలు పొందటానికి ముఖ్యంగా మనశ్శాంతి కూడా మనకు చాలా అవసరం. ప్రశాంతతను కూడా పొందటానికి మంత్రాలు ఎంతో ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియో చివరి వరకు చూసి ఆ మంత్రాలను మీరు పఠించి సుఖ సంతోషాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Karkataka Rasi september 16 నుంచి 30 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. మీకు ఎంత టాలెంట్ ఉంటే అంత రికగ్నైజేషన్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీలో ఒక న్యూ ఐడియాస్, న్యూ థాట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఆ కొత్త ధోరణి, కొత్త ఆలోచన మీకు ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే ఎదుటివారిని ఒక్కసారి మీరు వాళ్ళతో మాట్లాడేటప్పటికీ వారిని మీరు అంచనాలు వేయటం, అంచనా వేసి వీడి వల్ల మనకి ఉపయోగం ఉందా లేదా, ఈ వ్యక్తి ఎలాంటి వాడు, మీరు ఆటోమేటిక్గా మీలో మీరే అనాలిసిస్ చేసుకొని వాడు ఉపయోగం ఉంటే ఉంచుతారు, లేకపోతే యూజ్ అండ్ త్రో. అలాంటి పరిస్థితి అయితే ఇప్పుడు మీకు ఉంటుంది. మీకు పరిచయం అయిన వారి వల్ల కూడా కాస్త లాభపడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే ద్వితీయాధిపతి అయినటువంటి రవి కూడా 17వ తేదీ నుంచి 3వ ఇంట్లో సంచరించడం వలన ఆర్థికంగా కూడా కాస్త అనుకూలంగా ఉంటుంది. అంటే రవి కన్యలోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. అయితే కాస్త కేతువుతో కలిసి ఉండటం వలన అందాల్సినటువంటి ధనం కాస్త ఆలస్యం అవటం, అంటే డబ్బులు వస్తాయి, ఆడు ఈరోజు ఇస్తామన్నది 3 రోజులు ఆగిస్తాడు, అది కొద్దిగా అంతే తప్ప అంత ఇబ్బంది ఏం కాదు. కేతువుకి వినాయకుడికి నమస్కారం పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా కుటుంబ సభ్యుల యొక్క సమస్యలు తీర్చాలనుకుంటే కొద్దిగా ధైర్యంగా ఉండాలి. ఎవరిని ఏమనుకుంటే ఏమవుతుందో, ఎవరేమనుకుంటారో అనేటువంటి ఆలోచన తప్పించుకొని మంచి ఆలోచనతో, సదుద్దేశంతో కాస్త ధైర్యాన్ని కూడగట్టుకొని తప్పుని తప్పుగా మీరు చెప్పండి. చెప్పినట్లయితే ఆటోమేటిక్గా ఎదుటివారు అర్థం చేసుకొని సమస్యలు సాల్వ్ అవుతాయి. అలాగే భూ సంబంధిత ఇష్యూస్ ఉన్నట్లయితే అవి కూడా మీరు కాస్త సాల్వ్ చేసుకోగలగటం, దానివలన కూడా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇక స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అనుకునే వారికి కూడా అవకాశాలు బాగున్నాయి. గృహ నిర్మాణాలు త్వర త్వరగా పూర్తి చేయాలనేటువంటి భావన మీలో ఉంటుంది. అందుకు సంబంధించి బ్యాంకు రుణాలు ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే గతంలో బ్యాంకు రుణాలు చేసేవారికి కూడా తీర్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అయితే బయట చేబదులు కానీ లేకపోతే ఏదైనా వడ్డీలు తీసుకొచ్చినా అవి మాత్రం తీర్చలేనటువంటి స్థితే ఉంటుంది. అలాగే ప్రభుత్వ అధికారులతో మాత్రం మీరు అనవసరమైనటువంటి పేచీలొద్దు, దానివలన నష్టమే తప్ప లాభం లేదు. కాస్త కొంతమంది ఆఫీస్ చుట్టూ తిప్పుతారు, మీకు కూడా మనుషులే కదా, ఎన్నిసార్లను తిరుగుతామని చెప్పేసి ఓపిక నశించిపోయి ఒక్కొక్కసారి మనం లోపట ఉన్నటువంటి బాధ బయటకు వస్తుంది. కాకపోతే కొద్దిగా ఓపిక పట్టండి, అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే మీ లైఫ్ పార్ట్నర్తో మాత్రం కాస్త పట్టు విడుపులు ఉండాలి. మీ జీవిత భాగస్వామితో కొద్దిగా ప్రతిదీ మీరు అనుకున్నట్టే కాకుండా వారి మాట కూడా చెల్లేట్టు ఇక్కడ మనం అర్థం చేసుకోవాలండి. శివతత్వాన్ని ఎక్కడే చాలామంది సరిగ్గా అర్థం చేసుకోరు. శివుడు పార్వతీదేవికి సగభాగాన్ని ఇచ్చాడంటే అర్థం ఏమిటంటే నేను ఎక్కువ నేను తక్కువ అనేది కాదు, ఇద్దరు సమానం అనేటువంటి ఆలోచన, ఇద్దరూ ఒకరినొకరు రెస్పెక్ట్ చేసుకోవాలని. అంటే నిజమైనటువంటి మూలాన్ని పక్కన పెట్టేసి అర్ధనారీశ్వరుడు అంటే ఇజ్రాయెల్ అనుకుంటారు. తప్పు ఆలోచనే తప్పు, ఇజ్రాయెల్ మాత్రం కాదు. అర్ధనారీశ్వరుడు అంటే భార్యని శివుడు సగభాగం తనకి ఇచ్చాడనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప ఇజ్రాయెల్ని తీసుకొచ్చి అర్ధనారీశ్వరుడు అనేటువంటి మాట చాలా పొరపాటు, అలా ఎవరు మాట్లాడకండి. ఇంకా కుజుడు ఈ రాశి వారికి వ్యయంలో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి వాహనాలు ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే ప్రస్తుతం ఆగటం చాలా మంచిది. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా నెమ్మదిస్తాయి. ఇక దూర ప్రయాణాలు కూడా వాయిదా వేసుకోవటం చాలా మంచిది. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా కాస్త విదేశీ ప్రయాణాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఉద్యోగస్తులకు మాత్రం అనుకూలంగానే ఉంది. మీ ఆఫీసులో అన్ని విషయాల్లో కూడా మీదే పైచేయిగా అవుతుంది. అలాగే మీ అధికారులు కూడా మీ మాటను గౌరవిస్తారు. అలాగే ప్రమోషన్లకు కానీ ఇంక్రిమెంట్స్కి కానీ అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంది. ఇది మంచి సమయంగానే ఉద్యోగస్తులకి భావించవచ్చు. మీకు శ్రమకు తగ్గటువంటి గుర్తింపు కూడా ఉంటుంది. ఇక వ్యాపారస్తులకైతే వ్యాపార రంగంలో వృత్తి వ్యాపారస్తులకు బాగుంది.
కాస్త లాభాలను ఆర్జించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే కొద్దిగా వచ్చిన డబ్బు మాత్రం ఇతర పెట్టుబడుల్లో కానీ ఇతరత్ర ఖర్చులు అయిపోయేటువంటి పరిస్థితి. ఇంకా షేర్ మార్కెట్లో అయితే ఈ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లకే అవకాశం ఉంది. అలాగే కళారంగంలో ఉన్నవారికైతే బాగుంది. అలాగే ఈ షూట్ చేయడానికి వెళ్ళేవారు మాత్రం కొద్దిగా అవుట్డోర్లో ఎక్కువగా షూట్ చేయడానికి వెళ్ళటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. విద్యార్థులకైతే అనుకూలంగా ఉంది. కొత్త కోర్సుల్లో ఏదైనా మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే బాగుంటుంది. మీరు జాయిన్ అయినట్లయితే అందులో నైపుణ్యత సంపాదిస్తారు. మరి ప్రేమికులకైతే కొద్దిగా మీ అనుబంధం కాస్త పెరిగేటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంది. మరి ఈ karkataka రాశి వారికి అనుకూలంగా ఉన్న తేదీలు ఏమిటంటే 21, 23, 27. ఈ తేదీల్లో మీకు ఆర్థికంగా కావచ్చు, మీ పరిస్థితులు కూడా ఏదైనా ఒక కార్యం అనుకున్నట్లయితే అది సఫలం చెందేటువంటి అవకాశాలు ఉంటాయి. రిలేషన్షిప్ కూడా బాగుంటుంది. అలాగే 19, 25, 30 తేదీల్లో మాత్రం కాస్త బద్ధకం రావటం, మీలో కాస్త కోపం, వాహన ప్రయాణాల్లో చిన్నపాటి యాక్సిడెంట్లకు అవకాశం లేకుండా జాగ్రత్త పడటం చేస్తే అంత అనుకూలంగా ఉంటుంది. మరి karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు కుజగ్రహానికి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదువుకోండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళండి, తప్పక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా 18 సార్లు పఠించండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.